కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ, అధికారులు కానీ, పోలీసు వ్యవస్థ కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోకుండా పూర్తిగా సహకరిస్తున్నారు. పర్మిషన్స్ లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా దొంగ గేదెల్ని, అంటే దొంగతనంగా ఎత్తుకొచ్చిన గేదెలకు కూడా సహకరించే కార్యక్రమం చేస్తున్నారు. అక్కడ చూస్తే సూడివి, పాలిచ్చేవి, కర్కశంగా వాటిని తీసుకెళ్తుంటే పోలీసు వారు దానికి సపోర్ట్ చేస్తున్నారంటే గుండెలు తరుక్కుపోతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కనీసం తక్కువ అంటే ఇరవై ఎకరాలు భూమి ఉండాలి. ఇరవై ఎకరాలు మినిమం భూమి ఉండి దాంట్లో ఫ్యాక్టరీ ఒక రోజుకి నాలుగు వందల పశువులను వధ చేస్తున్నారు కాబట్టి పన్నెండు వందల పశువులు పట్టే ప్లేస్ ఉండాలి. ఎంచేతంటే అక్కడికి వచ్చిన తర్వాత మూడు రోజులు వాటిని తనిఖీ చేసి వాటికి ఏ వ్యాధి లేదని నిర్ధారించిన తర్వాత కటింగ్కి అనుమతించాలి. కేవలం మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు భూమి మాత్రమే ఉంది.
ఇరవై తొమ్మిది అండి.
మూడు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మాత్రమే భూమి ఉంది.
ఇరవై తొమ్మిది అండి.
ఇదిగో చూడండి, ఇది కూడా అన్నీ కూడా రెంటే. ఈ ఫ్యాక్టరీ అతను ఒక్కటి కూడా సొంత భూమి కానీ సొంత షెడ్డు కానీ లేదు. పూర్తిగా లీజుకు తీసుకుని ఆ కర్మాగారాన్ని నడుపుతే కార్యక్రమం చేస్తున్నారు. ఎంచేతంటే వచ్చిన గేదెల్ని వచ్చినట్టే వదక తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారు. ఈ దౌర్భాగ్యం ఏంటంటే, ఎంత దౌర్భాగ్యం అంటే ఆ దొంగ గేదెలు కానీ, సూడితనంతో ఉన్న గేదెలు కానీ, పాలిచ్చే గేదెలు కానీ, వా గేదెల్ని అక్కడికి రావాలంటే ఆ గ్రామంలో అమ్ముకునే అతను పంచాయతీ దగ్గర వెటనరీ డాక్టరు వచ్చి దాన్ని పరీక్షించి, ఇది నేను పాలు ఇవ్వటం లేదు కాబట్టి దీన్ని పోషించలేకపోతున్నాను కాబట్టి దీన్ని వదక పంపిస్తున్నానని వాళ్ళకి చెప్పినప్పుడు దాన్ని తనిఖీ చేసి సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ ఫిల్ చేసి ఆ సర్టిఫికెట్ పెట్టుకుని రావాలి.
ఆ వచ్చింది చెక్ చేసుకుని మధ్యలో ఎవరన్నా పోలీసు వారు ఆపినా ఆ సర్టిఫికెట్ చూసి అలౌ చేయాలి. ఇవాళ పోలీసు వారు ఒక పర్మిషన్ లేని ఫ్యాక్టరీకి ఏం చేదంటే అక్కడ పంచాయతీ తీర్మానం లేదు, ఎన్ఓసి లేదు, ఏమీ లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ అయితే పంచాయతీ తీర్మానం అవసరం లేదు. కానీ ప్రైవేటు ఇండస్ట్రీకి కంపల్సరీ పంచాయతీ తీర్మానం ఉంటేనే రన్ చేయాలి. అటువంటి ఫ్యాక్టరీని పోలీసు వారు దగ్గరుండి మరి దొంగ గేదెలని కూడా తనిఖీ చేయకుండా, వెటనరీ డాక్టర్ రాసిచ్చిన సర్టిఫికెట్ లేకుండా దగ్గరుండి అలౌ చేస్తున్నారంటే ఎంత దుర్మార్గమైన పని చేస్తున్నారో ఒకసారి గమనించాలి. ఈ ఫ్యాక్టరీకి మేము వ్యతిరేకం కాదు, ఇది ప్రజారణ్యం మధ్యలో ఉండకూడదని ఈ ఫ్యాక్టరీని పెట్టుకోండి. మీరు ప్రజలు లేని చోట, ఎక్కడో దూరంగా ఉండే చోట పెట్టుకోండి. ఇక్కడ ప్రజలు బాధ చూస్తుంటే వామిటింగ్స్, విరోచనాలు, ఫుడ్ తినక, కూడు తినక, నిద్ర లేక ఆవాసం ఉన్న వాళ్ళందరూ అల్లాడిపోతూ ఉంటే ఈ ప్రభుత్వం ప్రజల తరపున చేయవలసిన పని కేవలం ఇక్కడ ఎమ్మెల్యే రాధాకృష్ణ నిస్వార్థ బుద్ధితోటి చేస్తున్న పనిది. ఒక ఫోన్ కాలు ఆ సెక్రటరీకి చేసి దీన్ని ఆపించండి అంటే ఐదే నిమిషాల్లో ఆ ఫ్యాక్టరీ రన్ చేయటం ఆగిపోతుంది. కానీ ఆయన ఒత్తిడితోటి, ప్రభుత్వం ఒత్తిడితోటి, పోలీసు వారు కాపలాతోటి పర్మిషన్ లేకున్నా కూడా నడుపుతున్నారంటే ఇది చాలా దుర్మార్గమైనది, హేయమైనది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ విన్నపం, ఇది చాలా అన్యాయమైన పనిది. ఇక్కడ వాయు కాలుష్యం, భూగర్భ జలాల కాలుష్యం, కొన్ని లీటర్ నీళ్లతోటి కడుగుతారు, కొన్ని వేల లీటర్ల బ్లడ్ భూమిలో ఇంకుతుంది. దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అయి మనం స్నానం చేసే నీళ్ల ద్వారా కూడా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. వాయు కాలుష్యం ద్వారా మన దురదలన్నీ అక్కడ స్టార్ట్ అయినాయి. దీనివల్ల ప్రజలందరికీ కూడా తణుకులో ఎక్కడో జరుగుతుంది మాకు లేదులే అనుకోవద్దు, ఇది తణుకు ప్రజలందరికీ కూడా ఈ రోగాల బారిన పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ నేను మాజీ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా నా ప్రజలకి నేను తోడుగా ఉండాలి కాబట్టి, అండగా ఉండాలి కాబట్టి ఈ ప్రజలు పడుతున్న బాధని నేను వాళ్ళ తరపున పోరాటం చేస్తున్నాం. ఇక్కడ అఖిలపక్షం, అలాగే గోసేవా సమితి వారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. గోసమితి సేవకులైతే తాడేపల్లి గుడి నుంచి వస్తున్నాడు ఆయన, ఎప్పుడు పడుకుంటున్నాడు ఎప్పుడు లెగుస్తున్నాడో తెలియదు ఆయన. అలాగే మన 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 ప్రతి దానికి కూడా ముందుండే మన జగదీష్ జగదీష్ నిజంగా ప్రజల తరపున ఎప్పుడు కూడా నిలబడతాడు, మంచి కార్యక్రమాలకు ముందుంటాడు. జగదీష్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది ప్రజలందరితో ఇప్పుడే కాదు, నా అధికారంలో ఉన్నప్పుడు మేమేదన్నా మా పార్టీ వారు తప్పులు చేసినా దాని మీద ఎత్తి చూపించే మనిషి, ఎత్తి చూపించటంలో పార్టీలకు అతీతంగా చూపించే మనిషి జగదీష్ అంటే కూడా నాకు గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా సాయిబాబా రెడ్డి గారు అడ్వకేట్ గారు, ఆయన ఆ సబ్జెక్ట్ అంతా చూశారు. ఇవాళ పోలీసు వారు ఇక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే, ప్రజలు బాధపడతా ఉంటే మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి thirty
Section thirty police act.
thirty four section పెట్టి
Section thirty police act.
Police act పెట్టి ఇక్కడ ఒక శాంతియుతంగా ఒక నిరాహార దీక్ష చేసుకుంటానికి కూడా అనుమతి ఇవ్వకుండా అక్కడ వంట వార్పు చేసుకుంటుంటే దాన్ని కూడా టెంటలో రౌడీల్లాగా పీకేసి చాలా దౌర్జన్యకాండ చేస్తున్నారంటే అసలు మీరు మీరు పోలీసు వారేనా అని అడుగుతున్నాను నేను. మీకు ఎన్నో వెహికల్స్ పట్టుకొచ్చి అప్పచెప్పారు, ఆ వెహికల్స్కి ఒక్క సర్టిఫికెట్ కూడా లేదు. పశువుకి కూడా ఇది సర్టిఫై చేసి డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ లేక అట్ల మీద మీరు కేసు పెట్టరు. వీళ్ళు శాంతియుతంగా వాళ్ళ లక్షలు పెట్టి స్థలాలు కొనుక్కుని అక్కడ ఆవాసం ఉంటున్న వాళ్ళు హలో లక్ష్మణ అని బాధపడుతూ కళ్ళంట కన్నీళ్లు కాదు రక్తం చుక్కలు వస్తున్నాయి. వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్న ఈ పోలీసు వారు ఇటువంటి యాక్ట్లు పెట్టి ఎక్కడో ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఒక్కడి కోసం లక్షల మంది ప్రజల బాధను కూడా తనగ తొక్కి ఇక్కడ శాసనసభ్యుడైతే పూర్తిగా దాసోహం అయిపోయి వాళ్లకు కొమ్ము కాస్తూ డబ్బే ప్రధానమైపోయింది అతనికి. ప్రతి దాంట్లోనూ డబ్బే, దీంట్లోనే కోట్లాది రూపాయల డబ్బు, అలాగే లిక్కర్లో డబ్బు, పేకాట్లలో డబ్బు, కోడి పందాలకి ట్యాక్సు, అన్నీ ఆర్కే ట్యాక్సులు.
నీకు డబ్బే ప్రధానమా? డబ్బే నీకు ప్రజలను పట్టించుకునే పని లేదా? చాలా దెయ్యాల వేదాలు వల్లిస్తున్నట్టుగా ఈ రాధాకృష్ణ గారు వల్లించారు. నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇక్కడ ఒక్క జంతు బలి కూడా జరగకుండా చూశాను నేను. నేను వెంటనే అధికారులతోటి, ప్రెస్ వారితోటి, అందరితోటి మీటింగ్ పెట్టి ఆ గోవా సేవా సమితి వారి అందరి ఆధ్వర్యంలో అరగంటలో బంద్ చేపించాం. ఇప్పటి వరకు దాన్ని తెరవలేదు. తెరవలేదంటానికి నిదర్శనం ఆయన పెట్టుకున్న అప్లికేషనే. ఎప్పుడు నీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ ఎన్ఓసి కావాలని తేతల పంచాయతీ సెక్రటరీకి ఏ డేట్ అది?
ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు.
ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఎప్పుడు పెట్టుకున్నా అంటే నీకు అనుమతి లేనట్టే కదా. అదేం చేశాడు ఆయన? ఎంఆర్ఓకి రాశాడు, ఎంఆర్ఓ కలెక్టర్ రాశాడు, అది అనుమతి ఇవ్వకూడదని చెప్పి రాశారు. ఇప్పటి వరకు అనుమతి లేదు. అనుమతి లేకుండా ఎలా నడుపుతున్నారని నేను అడుగుతున్నాను. అతను మొన్న ప్రెస్ మీట్లో ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నా ఆయన, నాకు స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, నాకు పంచాయతీ పర్మిషన్ అవసరం లేదని యాక్ట్ చూపిస్తాడు. ఆ యాక్ట్లో ఏముంది? ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ ఇది పర్మిషన్ అవసరం లేదు. Any private factory panchayat approval N O C compulsory. నీకు రానిది ఎలా నడిపిస్తున్నావు ఎమ్మెల్యే గారు? నీ సెక్రటరీకి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో తాళం వేస్తారు. ఇక్కడ ప్రజల దృష్టిలో పెట్టుకుని, ఈ తణుకు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, తణుకు కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకుని, వాటర్ గ్రౌండ్ వాటర్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రజలకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అడగాలి దీన్ని. పోలీసు వారు ఈ ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టవలసిన అవసరం దేనికి వచ్చిందని అడుగుతున్నాను. మీ వీళ్ళు ఏమైనా దౌర్జన్యం చేస్తున్నారా? ఫ్యాక్టరీ మీదకి వెళ్ళారా? ఆ ఫ్యాక్టరీ లేని పర్మిషన్కి దొంగ గేదెల్ని మీరు ఎందుకు పట్టుకోలేకపోతున్నారని చెప్పి అడుగుతున్నాను నేను. మీరు అన్ని సెక్షన్లు తీసుకోండి. ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ. ఎంఆర్ఓ గారు కూడా మరి ఆ గోసేవ సమితి ఆయన్ని పిలిచి నీకు అన్ని పర్మిషన్లు చూపిస్తానని చెప్పి ఆయన మీద బైండ్ వర్క్ కేసు పెడుతున్నారంట. మరి అన్నింటి మీద రేపు కోర్టులో సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీరు అందరూ పోలీసు వారు కూడా చెప్పుకోవాలి, ఎంఆర్ఓ గారు చెప్పుకోవాలి, ఇక్కడ అధికారులందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజల తరపున ఇక్కడ ఆరోగ్య రీత్యా ఈ ఈ హింస, ఈ దమనకాండ, ఇది శ్మశాన వైరాగ్యం కాకుండా ఈ తణుకు పట్టణాన్ని కాపాడుకునే బాధ్యత మీ మా మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పోలీసు వారి మీద కూడా ఉంది, మీ ఎమ్మెల్యే గారి మీద కూడా ఉంది, ఆ పార్టీ వాళ్ళందరూ. మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు లారీ మీద వెళ్తున్న అన్నిటినీ ఆపేస్తూ ఉంటారే. ఇంత హింస జరుగుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎక్కడుంది? ఇవాళ దేనికి వెళ్తున్నారు వాళ్ళు? రేపు ఐదవ శంఖారావం. మరి ఇక్కడంత గోల, ఇంత ఘోష జరుగుతూ ఉంటే దాన్ని మీరు పట్టించుకోరా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను విపరీతమైన ఘోష జరుగుతూ ఉంది, ఈ ఘోషని మీరు పట్టించుకోరా? మీ ఐదవ శంఖారావం ఇక్కడ ఓదండి. జనసేన వారిని కూడా కోరుతున్నాను. మరి మీ నాయకుడు ఇదే కాకినాడలో ఇలాంటిదే ఉంటే దాని మీద ఎంక్వైరీ చేశారు, దీని మీద కూడా ఎంక్వైరీ చేయించండి మీరు. అంతేకాని దానికి ఒత్తాసు పలికి ఈ తణుకు ప్రజలని అగో అధోగతి పాలు చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది ఆగే వరకు పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలకు మంచి చేయాలనుకున్న మనిషిని, ప్రజలకు మేలు చేయాలనుకున్న మనిషిని, ఈ ప్రజలకు మంచి చేయటానికి నేను ముందుండే మనిషిని.
సార్, అసలు ఈ ఫ్యాక్టరీ మీ హయాంలోనే వచ్చింది, మీరే తీసుకొచ్చారని ఆరోపణలు చేస్తున్నారు మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు. దాని మీద
అదే మనం చూశారు కదా, ఎవరు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన అతను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాకు పర్మిషన్ వచ్చినాయని చెప్తున్నాడు ఆయన. మీరే అన్నారు కదా, మీరే వెళ్ళారు కదా, మరి నా తర్వాత నడి నడిపేమంటున్నారు. ఎక్కడ నడిపామో మీరు చూశారు కదా. ఇవాళ నడుస్తుంది. ఆయన ఎమ్మెల్యే, ఆయన పోలీసు, ఆయన ఎంఆర్ఓ, ఆయన పొల్యూషన్ ఆపమనండి. ఎందుకు ఆపుతా లేదు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఫ్యాక్టరీ ఆగింది, కర్మాగారం వర్కే జరిగింది, ఏ ప్రాసెస్ జరగలేదని ఎమ్మెల్యే గారు అంటున్నారండి. మీరు వచ్చిన తర్వాతే వధ అనేది స్టార్ట్ అయిందని కూడా ఆరోపణ చేస్తున్నారు.
మీరు ఆయన ఆయన ఒళ్ళంతా అబద్ధాలు, మనిషే అబద్ధాలు పుట్ట, నోరే అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. నిజం ఎరగని మనిషి. అతను నిజం మాట్లాడితే వెయ్యి చెక్కలు అవుతాయి తలకాయ, అందుకనే అబద్ధాలు మాట్లాడతాడు. అది నిజమై ఉంటే మీరే అడిగేవారు కదా, మీరే ఆపేవారు కదా, అక్కడ ప్రజలే అడిగేవారు కదా. ఏ వ్యాన్ వస్తుందో, ఏ గోధుమ కోస్తున్నారో, ఏం వాసన వచ్చిందో. మేము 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 కోసినప్పుడు ఏమైనా సెంటు వాసనలు వచ్చినాయా? ఇప్పుడు ఏమన్నా ఈ వాసనలు వస్తానికి? అప్పుడు నడవలేదు కాబట్టి నడవలేదు. షట్ డౌన్ కూడా అయింది, కరెంటు బిల్లు కూడా కట్టలేదు. కరెంటు బిల్లు కూడా నిదర్శనం. అప్పటి నుంచి నాలుగు లక్షల చిల్లరి, ఇప్పుడు ఈ టైం వచ్చాక పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తుంది కరెంటు బిల్లు. ఏ అప్పుడు ఎందుకు రాలేదు? నడిస్తే రావాలి కదా. నాలుగు లక్షల తొంభై వేలు మినిమం బిల్ అది. ఎంచేతంటే అది కోల్డ్ స్టోరేజ్ ఉంది కాబట్టి మినిమం నడుపుతారు దాన్ని. ఆ అన్ని నెలల్లో అన్ని సంవత్సరాలు మినిమం బిల్లే ఉంది. ఇప్పుడు నడుస్తున్నప్పుడే ప్రజలు గొడవ చేశారు. ఈ ప్రజలు గొడవ చేసిన టైంలోనే అది కరెంటు బిల్లు కూడా పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చింది. ఈ నెలలో ఇరవై ఐదు లక్షలు వస్తుంది, చూసుకోండి.
అది ఇండస్ట్రియల్ కారిడార్, అక్కడ ఇళ్ళకి నిర్మాణాలకి పర్మిషన్స్ లేవు అనేసి అన్నట్టుగా చెప్పారండి మొన్న లేహం ఫ్యాక్టరీ మేనేజర్ యాజమాన్యం.
అదే నేను అంటున్నాను, లేహం ఫ్యాక్టరీ మేనేజర్ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఒక్క మనిషి, ఆ ఒక్క మనిషి కోసం ఇక్కడ వేలాది ఇళ్ళు కట్టుకున్న ప్రజలందరూ కూడా బయటకు పంపేస్తారా మీరు ఒక ఫ్యాక్టరీ కోసం? ఆ ఫ్యాక్టరీ అనుమతి ఇవ్వాలంటే కనీసం ఇరవై ఎకరాలు ఉండాలి. నేను రద్దు చేపించాను మీ అందరి ముందే, అధికారుల ముందే, ఈ శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వచ్చిన ముందే ఫోన్ చేసి ఎలా పర్మిషన్ ఇచ్చారంటే ఎక్కడెక్కడెక్కడో ఎకరాల పొలం లీజుకు తీసుకుని ఇక్కడే ఉన్నట్టుగా చూపించి పెట్టాడు. ఈ రోజుకి కూడా అదే గతి. మూడు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉంది ఇక్కడ, కానీ ఇరవై ఎకరాలు కావాలి. ఏ గేదైనా సరే సర్టిఫైడ్ గేదె వస్తుందా? మీరే వెరిఫై చేయండి, వ్యాన్ ఆపండి, సర్టిఫికేట్ అడగండి. అది పోలీసు వారు అడగాలి, ఎంఆర్ఓ అడగాలి, ఆ పంచాయతీ వారు అడగాలి. కానీ పూర్తిగా ఎవరికి తలొగ్గి అవన్నీ కూడా నడిపిస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా మీ ద్వారా.
లేహం వద్ద పశువధ గనక ఆగకపోతే కనుక నా శిరస్సు ఖండన చేస్తానని మీరు అన్నారు సార్.
ఖచ్చితంగా అది ఆగే వరకు నేను పోరాటం చేస్తాను, లేదంటే నేను శిరస్సు ఖండించుకుంటాను.
ఉమ్. ఆల్రెడీ జాను జనవరి ఒకటి నుంచి అది రన్ అవుతుందని దాని కార్యకలాపం.
తెలుసు, ఆ జనవరి ఒకటి నుంచి రన్ నువ్వే అన్నావు కదా, మరి అప్పటి నుంచి నడవని జనవరి ఒకటి నుంచే రన్ అవుతుందని నువ్వే చెప్తున్నావు కదా.
ఉమ్. ఉమ్. అవును.
మరి అవుతున్నది ఆగే వరకు పోరాటం చేస్తాం, లేదంటే నా శిరస్సు తీసుకుంటాను.
అఖిలపక్షంతో కూర్చొని లాంగ్ మార్చ్ చేపడతా అన్నారు తణుకులో. దాని.
ఒకటి కాదు, వన్ బై వన్ చాలా చేస్తాం, లాంగ్ మార్చ్ చేస్తాం వేలాది మందితోటి. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వన్ బై వన్ అన్ని కూడా చేసుకెళ్తాం.
మీ పార్టీ ముఖ్యులు వచ్చే అవకాశం ఉందండి?
అందరూ వస్తారు, ఇది ప్రజలందరూ వస్తారు. ఇది not only పార్టీలు కాదు, మన కులాలు కాదు, మతాలు కాదు, సమిష్టి తణుకు జనానికి ఈ ఇటువంటిది ఉండకూడదు, ఇటువంటి వాతావరణ కలుషితం కాకూడదు, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ కాకూడదు. ప్రజలకు మంచి జరగాలి, మేలు జరగాలి, ప్రజలే దీన్ని రక్షించుకుంటారు.
ప్రజల్లో అంత స్పందన లేనట్టు కనబడుతుందండి.
తెలియదు కదా, ఇప్పుడే తెలుస్తుంది కదా ప్రజలకి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని కోస్తున్నాడు, కొన్ని ఎక్కువ కోసేటప్పటికి ఇప్పటికే ఆల్రెడీ సజ్జాపురం తాకింది, అది గ్రౌండ్ వాటర్ తాకుతుంది, ఇంకా ఉండే కొద్దీ వాతావరణం తాకుద్ది.
అంటే ప్రజల్లో చైతన్యం లేకంటారా, లేకపోతే ఉన్న జనం కూడా తగ్గుతున్నారని బయట ప్రచారం జరుగుతుందండి. ఉద్యమానికి వచ్చిన జనం కూడా తగ్గి తగ్గుబాటు జరిగింది.
ఎక్కడా తగ్గలేదు, ఎక్కడా తగ్గుతలేదు. అక్కడికి వెళ్తే మీకు తెలుస్తుంది వాళ్ళ బాధ, అరణ్య రోధ. పోలీసు వారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి, థర్టీ సిక్స్ యాక్ట్లు పెట్టి దౌర్జన్యంగా ఒక దొంగకి వత్తాసు పలుకుతూ ఉంటే, ఈ ప్రభుత్వం సహకరిస్తూ ఉంటే ఇది పెద్ద ఉద్యమం వెళ్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది.
అక్కడ ఒక కాలనీ రెండు కాలనీలు బట్టికే ఉద్యమం చేస్తారు, కావాలని మీరే ప్రేరేపిస్తారు, రాజకీయ దురుద్దేశంతో వీళ్ళందరినీ వెంట పెట్టుకుని జరుగుతున్న ప్రచారం.
ఇప్పుడు ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, ఏమీ లేవు, కనీసం పంచాయతీ ఎలక్షన్స్ కూడా లేవు. నేను అటువంటి ఆలోచన చేసే మనిషిని కాదు. ప్రజలకు మంచి కోసం, ప్రజలకు మంచి జరగడం కోసం ముందుండేవాడిని.
ఊళ్ళో వాళ్ళంతా వచ్చి ఊళ్ళో వాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా వచ్చి ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి చెప్పినందుకు, అడిగినందుకు మరి.
హింస మంచిది కాదని, హింస మంచి జరగదు. నిన్నతో చేసుకున్నారు, అందరూ వచ్చారు, నన్ను అడుగుతున్నారు అందరూ. ఇండస్ట్రియలిస్టులు కూడా, ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్టులు కూడా అడుగుతున్నారు ఇది ఆపని.
అవును. మరి మొన్న ఎవరో కలిసి రాకుండా ఎక్కడ కనపడట్లేదు అదే.
వస్తారు, ఎందుకు రారమ్మా? ఒక్కసారి ఇది బద్దలైన రోజున అందరూ రోడ్డు మీదకి వస్తారు.
వచ్చే టైంలోనే కదా సెక్షన్లు విధించి రానివ్వకుండా చేశారు.
అదే.
యాజ్ అంటే అంటే ఆయన ఆయన కూడా ఈ సంస్థని ఆపే వరకు నేను పోరాడతానని చెప్తున్నారు ఆయన.
నేను ఆయనతో మా ఆయన పోరాడుతుంది ఏంటండి? ఆయన నడిపిస్తుంటే ఆయన ఎలా పోరాడతాడు? ఆయన పోరా పోరాడే హక్కు ఆయనకి ఏముందన్నాను. ఆయన ఒక ఫోన్ కాల్ సెక్రటరీకి ఫోన్ చేసి అది ఆపండి అంటే అయిపోయింది. ఇచ్చేది పర్మిషన్ లేదు, పంచాయతీ అప్రూవల్ లేదు కాబట్టి సెక్రటరీ వెళ్ళి గేటుకి తాళం వేస్తాడు. ఆయన పోరాటం చేయవసరం లేదు. నాతోటి ఎప్పుడైనా మాట్లాడాడు ఆయన? నేనేమి ఎవరితో మాట్లాడకుండానే దాన్ని క్లోజ్ చేయించాను. నేను ప్రజల మనిషిని, అందరి మనిషిని కాబట్టి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆపు. నీ ప్రభుత్వం, నీ పోలీసు, నీ నీ అధికారులు.
పోరాటం అన్నది అధికారం లేనివాళ్ళు పోరాడాలి తప్ప అధికారం ఉన్నవాళ్ళు పోరాడాల్సిన అవసరం ఏముంది?
సార్, స్థానిక ఎమ్మెల్యే గారికి కోట్ల రూపాయలు అందినాయని మీరు ఇందాక మాట్లాడుతూ చెప్పారు. మరి దాని మీద మీరేమంటారు సార్? నిజంగా చెప్పి.
ఖచ్చితంగా ఇది బ జనం ఎరిగిన సత్యమే, బహిరంగం. లేకపోతే అంత అంత ఇదేంటైనా అందరూ చెప్పుకుంటున్నారు అక్కడ, మీకు కూడా తెలుసు, మీరు చెప్పుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నారు చేతులు మారినాయని.
ఆ గ్రా ఆ గ్రామంలో చెప్పుకుంటున్నారు కదా.